దేవా నన్ను పరిశోధించుము, నా హృదయమును తెలుసుకొనుము. చూసారా? నా హృదయమును తెలుసుకొనుము. ప్రతిరోజు అడగాలి. విశ్వాసులముగా విశ్వాసి హృదయము ఏ రీతిగా ఉండాలి అనే శీర్షిక వింటున్న నువ్వు అడగవలసిన ప్రశ్న, దేవా నన్ను పరిశోధించుము, లార్డ్ టెస్ట్ మీ, నా హృదయమును తెలుసుకొనుము. నీ హృదయంలో ఏముంది? కొంతమందికి యవనస్తులకి, తమ్ముళ్ళు చెల్లెలు ఇటు చూడండి, కొంతమందికి హృదయంలో గర్ల్ ఫ్రెండ్ ఉంటుంది, హృదయంలో బాయ్ ఫ్రెండ్ ఉంటుంది, కొంతమందికి డబ్బు ఉంటుంది, కొంతమందికి ఆస్తుపాస్తులు ఉంటాయి, కొంతమందికి హృదయంలో ex girl friend, ex boy ఫ్రెండ్లు ఉంటారు. విచారకరమైన సంగతి. నీ హృదయంలో ఏముంది ఈరోజు నువ్వు పరీక్షించుకోవాలి. నేను ఈ వాక్యం ప్రిపేర్ అవుతా ఉంటే ఒక న్యూస్ చదివి నేను అసలు నమ్మలేకపోయాను. 13-14 ఇయర్స్ ఒక అమ్మాయి ఒక అబ్బాయితో ప్రేమలో పడ్డది. ఆ అబ్బాయి కూడా సుమారు 15-16 సంవత్సరాలు. ఈ తల్లి గద్దిస్తుంది, ఎందుకు నీవు యవనస్తురాలు, ఎందుకు అప్పుడే నీకు ఈ ప్రేమ ఇవన్నీ ఎందుకు తిరుగుతామంటే, వీళ్ళు ఏం చేశారనగా ఇంట్లోంచి పారిపోయింది ఈ అమ్మాయి, ఈ తల్లి తిడుతుందని. 3 రోజుల తర్వాత తిరిగి వచ్చారు. 3 రోజుల తర్వాత తిరిగి వస్తే తల్లి ఈ కూతురుపై ఉన్న ప్రేమ అనురాగంతో, వీళ్ళు 3 రోజులే వెళ్ళిపోయారు కదా, గవర్నమెంట్ హాస్పిటల్లో టెస్ట్ చేస్తాము, ఏదైనా జరగకూడదు ఏదైనా జరిగిందేమో అని టెస్ట్ చేద్దాము అని ప్రస్తావన పెట్టారంట. ప్రస్తావన పెడితే జాగ్రత్తగా వినాలి. ఈ పాప 13, 14, 15 సంవత్సరాల పాప, సొంత కూతురు 15 సంవత్సరాల పాప తల్లిని సుత్తితో, మనం మేకులు కొడతాం చూడండి, సుత్తితో ఇద్దరు కలిసి బాయ్ ఫ్రెండ్ తమ్ముడు వచ్చి ఇంకా కొంతమందిని పిలిచి ఆమె పాప ఆ తల్లి వీళ్ళకి కడుపు నిండా ఫుడ్ పెట్టి పండుకోబెట్టిందంట. పండుకున్నప్పుడు సొంత కూతురు వచ్చి ఈ తల్లిని సుత్తితో కొట్టి చంపేసింది. కొన ప్రాణంతో ఉందంట. అరే కొన ప్రాణంతో ఉందని కొట్టుకుంటుంటే ఈ కూతురు అంటుందంట, అరే ఇంకా బతికే ఉందంటే వీడు బాయ్ ఫ్రెండ్ వచ్చి మళ్ళా కొట్టి నిర్మానుష్యంగా చంపారంట. హృదయంలో పాపము, హృదయంలో రెబెల్లియస్ యాటిట్యూడ్, తిరుగుబాటు స్వభావము. అందుకనే నాకు ఇష్టమైన వచనము, ప్రతిరోజు మనం ప్రార్థన చేసుకోవాలి, ప్రభువా నన్ను పరిశోధించు ప్రభువా, test me O Lord, test me O Lord, and నా హృదయమును తెలుసుకొనుము ప్రభువా, నన్ను పరీక్షించి నా ఆలోచనలు తెలుసుకొనుము, నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము, నిత్య మార్గములో నన్ను నడిపించుము. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. What a beautiful prayer. దావీదు జాగ్రత్తగా వినాలమ్మా. దావీదు కీర్తన 51వ కీర్తనలో పశ్చాత్తాపం పొందిన తర్వాత దేవుని హృదయానుసారమైన వ్యక్తి, a man after God's own heart అని పిలువబడ్డాడు. ఎందుకో తెలుసా? ప్రతిసారి తన హృదయాన్ని, తన మనసును పరీక్షించుకుంటూ పరీక్షించుకుంటూ విశ్వాసయాత్రలో ఒక విశ్వాసుడిగా ముందుకు సాగాడు. కాబట్టి నేను నా జీవితంలో కూడా నీ భర్త నిన్ను గాయపెట్టాడేమో, భార్య నిన్ను గాయపెట్టిందేమో, తల్లిదండ్రులు నిన్ను గాయపెట్టారేమో, లేకపోతే ఇంకా నువ్వెవరికి చెప్పుకోలేని పాపము. దావీదు ఏ రీతిగా సతమతమైపోయి కృంగిపోయాడో, బెత్షెబాతో పాపము చేసిన తర్వాత ఏం చెయ్యాలో తెలియలేదు. పాపము ముందు బాగానే ఉంటుంది. Sin is sweeter in the beginning, but it gets bitter towards the end. అనగా పాపము తీపిగా ఉంటుంది, ప్రారంభ దినాల్లో చాలా తీపిగా ఉంటుంది. రాను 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 అది చేదు విషముగా మారుతుంది. అటువంటి పాపము నీ జీవితంలో ఉంటే పాపము లేని దేవుడు నిన్ను విమోచించాలని ఆశపడుతున్నాడు.